పిల్లలు పెరిగి పెద్దవుతున్న కొద్దీ, వాళ్ళు కొంచెం ఎదిగే కొద్దీ వాళ్ళ కెరియర్ని డిసైడ్ చేయడంలో పెద్దవాళ్ళకి చాలా పెద్ద సమస్య ఉంటుంది. చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల కెరియర్ని ప్లాన్ చేసుకోవడంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. దీనికి ఫలితంగానే ఇంట్లో చాలా గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు వాదనలు జరుగుతూ ఉంటాయి. చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల అమాయకులని, మంచి ఏదో చెడేదో నిర్ణయించుకోని తెలివితేటలు కూడా వాళ్ళకి లేవు అనుకుంటారు. అందువల్ల వాళ్ళ కెరియర్ని కూడా తామే నిర్ణయించేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే చిన్నప్పుడు వాళ్ళు ఏదైతే అవ్వాలి అనుకున్నారో, ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ లేదా ఏవైనా స్పోర్ట్స్ ఆడాలనుకున్నారో వాళ్ళు అవేవి పొందలేదు కాబట్టి వాళ్ళ పిల్లలైనా సరే అవి సాధించాలి అని చెప్పి బలంగా కోరుకుంటారు. కానీ జనరేషన్ మారినప్పుడు వాళ్ళ ప్రిఫరెన్సెస్ కూడా మారతాయి అన్న విషయం వాళ్ళు ఊహించరు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ మాటకి వాళ్ళు విలువ ఇవ్వడం వల్ల, లేకపోతే వాళ్ళకి పెద్ద చదువులు చదివే స్తోమత లేకపోవచ్చు, లేదంటే వాళ్ళకి ఆ సదుపాయాలు లేకపోతే అవకాశం లేక మరి ఇంకేమైనా కారణాలు ఉండొచ్చు. వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వక వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ విషయం తెలిసి కూడా చాలా మంది వాళ్ళ పిల్లల విషయంలో మళ్ళీ అలాగే మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళు కని పెంచుతున్నాం కాబట్టి వాళ్ళ మాట విని తీరాల్సిందే అన్నట్టు పట్టుపడతారు. మీకేం తెలీదు, మేం చెప్పిందే వినాలి, మా పిల్లలు డాక్టర్ అవ్వాలని, మా పిల్లలు ఇంజనీర్ అవ్వాలని ఇలా ఏవేవో చెప్తూ ఉంటారు. అవి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా పిల్లలకి. పెద్దవారి ప్రవర్తనని చూసే పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం. మనం ఏం చెప్తామో కాదు, ఏం చేస్తున్నామో చూసి నేర్చుకుంటారు అని. అదొక్కటే కాదు, వాళ్ళ గోల్స్ ని సెట్ చేసుకునే విషయంలో కూడా పెద్దవాళ్ళ ప్రభావం పిల్లల మీద ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. మన రోజువారీ జీవితంలో చాలా మాటలు పిల్లలు ఎదుటే మాట్లాడుతూ ఉంటాం. సాఫ్ట్వేర్ జాబ్స్ చాలా స్ట్రెస్ఫుల్ జాబ్స్ అని, ఎక్కువగా స్ట్రెస్ ఉంటుందని, టీచర్స్ లేదా గవర్నమెంట్ జాబ్స్ అయితే ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఏదో ఊరికే టైం టు టైం వెళ్ళి కూర్చుంటే చాలు అని, ఇంకా వేరే వేరే జాబ్స్ గురించి, వాటి లాభ నష్టాల గురించి, ఇంకా ఆ ఫీల్డ్స్ గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ ప్రభావం అంతా మనం ఎలా అయితే ఆలోచిస్తామో మన ఆలోచన విధానం వాళ్ళ మీద కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమంది ఎక్కువ కష్టపడకుండా సంపాదించేయాలి అనుకుంటారు. మరికొంతమంది ఎక్కువ అడ్వెంచరస్ గా లేకపోతే ఇన్నోవేటివ్ గా ఉండే జాబ్స్ చేయడానికి, క్రియేటివ్ గా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే కొంతమంది రీసెర్చ్ ఇష్టపడతారు, కొంతమంది ట్రావెలింగ్ ఇష్టపడతారు. అలాగా వారి వారి ఇష్టాలను బట్టి వాళ్ళ కెరియర్ ని ఎంచుకునే ఆ సామర్థ్యం వాళ్ళకు కూడా ఉంటుంది. కానీ వాళ్ళ నిర్ణయాల మీద పెద్దవాళ్ళకి ఏమాత్రం నమ్మకం ఉండదు కాబట్టి వాళ్ళు అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. పిల్లలకి సొంత ఆలోచన అనేది ఉండనీయరు. పిల్లల్ని వాళ్ళ మాటలతో ప్రభావితం చేసేసి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అదే వీళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంట్లో వారే కాకుండా ఎవరితో అయితే పిల్లలు ఇంకా ఎక్కువ చనువుగా ఉంటారో వాళ్ళందరి మాటల ప్రభావం పిల్లల మీద ఎప్పుడూ ఉంటుంది. చిన్నప్పుడు పిల్లలందరినీ చూసి మనం అడుగుతూ ఉంటే వాళ్ళు నేను పెద్దయ్యాక అదవుతాను, ఇది అవుతాను, డాక్టర్ అవుతాను, టీచర్ అవుతాను, క్రికెటర్ అవుతాను అని చెప్పి ఇలా ఏవేవో చెప్తూ ఉంటారు, సైంటిస్ట్ అవుతాను అని. కానీ పెద్దయినాక ఈ చెప్పిన వాళ్ళందరూ ఆ ఆ ప్రొఫెషన్స్ లోకే వెళ్తారా అంటే ఖచ్చితంగా లేదు. కొంతమంది అవ్వచ్చు, కొంతమంది అవ్వలేకపోవచ్చు. అంటే చిన్నప్పుడు అలా చెప్పడం అనేది వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ తెలియనితనం, లేదంటే అజ్ఞానం కాదు.
ఇంట్లో వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద ఉంటూ వాళ్ళ చేత అలా పలికిస్తాయి. మళ్ళీ ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూపించి ఇంకా వాళ్ళు చిన్నవాళ్ళండి, వాళ్ళకి ఏం తెలీదు అని చెప్పి అనేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కానీ వాళ్ళకి ఆలోచించుకునే అవకాశం ఎప్పుడైనా సరే ఇచ్చామా అన్నది మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఒకవేళ పెద్దవాళ్ళు ఎక్కువగా జోక్యం చేసుకొని పిల్లల నిర్ణయాలు కూడా వాళ్ళే తీసేసుకునే సందర్భాల్లో ఇష్టం లేకుండా చదివే చదువులు ఎప్పుడూ కూడా పిల్లలకి వంట పట్టవు. పిల్లలు ఆనందంగా ఏది స్వీకరించలేకపోవచ్చు. అది వాళ్ళ చదువు, వాళ్ళ మనసు, అలాగే వాళ్ళ కెరియర్ పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. జీవితంలో వాళ్ళు ఏమాత్రం సక్సెస్ కాలేకపోవచ్చు కొన్నిసార్లు. అప్పుడు పశ్చాత్తాపడినా కూడా గడిచిపోయిన కాలం అయితే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. దీని గురించి రీసెంట్గా బెంగళూరులో ఒక ఆర్గనైజేషన్ చేపట్టిన ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్లో చాలా బాధాకరమైన ఒక విషయం తెలిసింది. ఏంటి అంటే, దాదాపుగా వెయ్యి మందికి పైగా ఈ ఎక్స్పెరిమెంట్లో పాల్గొంటే వెయ్యి మందికి పైగా జాబ్ చేసే వాళ్ళని, కార్పొరేట్ ఎంప్లాయీస్ని, ఇంకా అనేక సెక్టార్స్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అందులో కేవలం అరవై రెండు మంది మాత్రమే పాజిటివ్గా ఆన్సర్ చేశారు. ఇంతకీ అసలు ఆ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఇప్పుడు చేస్తున్న జాబ్లో ఆర్ మీరు ఉంటున్న మీ వర్క్లో మీరు హ్యాపీగా ఉన్నారా, మీ కెరియర్ పట్ల మీరు సాటిస్ఫైయింగ్గా ఉన్నారా అని చెప్పి. కానీ కేవలం వందకి ఆరు శాతం మంది మాత్రమే వారు చేస్తున్న జాబ్లో వాళ్ళు హ్యాపీగా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నట్లు చెప్పారు. మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా, మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు చేస్తున్న జాబ్ వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేని జాబ్, అలాగే అది చేసే ఇంట్రెస్ట్ లేదు, అలాగే దాన్ని మానేసే అవకాశం కూడా లేక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ లో వాళ్ళ జాబ్ ని కంటిన్యూ చేస్తున్నాము అని చెప్పి చెప్పుకొచ్చారు. దీనివల్ల వాళ్ళు చాలా నిరాశగా ఉండడమే కాకుండా చాలా స్ట్రెస్ కి గురవుతున్నట్టుగా తెలిసింది. పెద్దలకు ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, పెద్దలకైనా సరే పేరెంట్స్ కి, పిల్లల మాటలకు తీసుకునే నిర్ణయాలకు కొంచెం వాల్యూ ఇవ్వండి. అలా అని వాళ్ళ ఇష్టానికి వదిలేయమని నేను ఎప్పుడూ చెప్పను. ఒకవేళ వాటిల్లో ఏదైనా సమస్య ఉంటే కూర్చొని వాళ్ళకి ఆ విషయం అర్థమయ్యేలాగా విడమర్చి చెప్పండి, లేదంటే నచ్చ చెప్పండి. వాళ్ళు చెప్పిన దాన్ని కూడా ఆలోచించి కలిసి ఒక నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప వాళ్ళను మీ మాటే వినాలి, మీరు చెప్పినట్టే చెయ్యాలి అని చెప్పి బలవంతం చేయకండి. ఒకవేళ మీరు డిసైడ్ చేసిన కెరియర్ ఎంత గొప్పదైనా సరే బలవంతాన వాళ్ళ మీద రుద్దినప్పుడు ఆ నిర్ణయం ఎప్పుడు కూడా మంచి ఫలితాలను అయితే ఇవ్వదు. అది అప్పుడు బాగుంది అనిపించవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేబీ వాళ్ళు జాబ్లో సెటిల్ అయిన తర్వాత ఆ జాబ్ వల్ల వాళ్ళకి ఇష్టం లేని జాబ్ చేస్తున్నందుకు వాళ్ళు చాలా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉండొచ్చు. పిల్లల ఫ్యూచర్కి సంబంధించిన ఏ నిర్ణయం అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. అలాగే అవసరము అనుకున్న ప్రతిసారి కూడా ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకోవడానికి ఏమాత్రం ఆలోచించకండి. ఒక మంచి ఎక్స్పర్ట్ గైడెన్స్తో మీ పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి బాటలు వేయడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, అలాగే అవసరము అనుకున్న ప్రతి పేరెంట్కి షేర్ చేయండి. ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.